అందరికీ నమస్తే అండి. నేను మొదటిసారి arunachalam వచ్చాను. గిరిప్రదక్షిణ చేశాను. అరుణాచలేశ్వరుని దర్శనం కానీ, రమణమహర్షి ఆశ్రమం కానీ, స్కందాశ్రమం కానీ, అలాగే విరూపాక్ష గుహని కానీ నేను మొదటిసారే విచ్చేసి ఇవన్నీ కూడా నేను ఎంతలా అనుభూతి చెందాను అంటే ఇప్పుడు నేను మాటల్లో చెప్పాలంటే చాలా కష్టం అన్నమాట. అంత మంచిగా అనిపించింది. ఇక్కడ ఎవరి అనుభూతి వాళ్ళదేనండి, ఎవరికి వాళ్ళు అనుభూతి చెందాల్సిందే. ఎంత పాజిటివిటీ ఉందో నిజంగా. సో నేను వెనక్కి వస్తూ కూడా నేను ఇది చూపిస్తూ మీతో నాకు మాట్లాడాలని అనిపించింది. భగవాన్ శ్రీ రమణ మహర్షుల వారు తన 16వ ఏటనే ఆత్మజ్ఞానం పొంది arunachalam వచ్చి 54 సంవత్సరాల పాటు, అంటే తన శరీరాన్ని వదిలి వెళ్ళేంత వరకు కూడా అక్కడే ఉండి ఎంతో మందికి దేశ విదేశాల నుంచి వచ్చినటువంటి భక్తులకు జ్ఞానబోధ చేశారండి. నిజంగా మీరు ఎవరైనా విజిట్ చేయకపోతే మాత్రం